Good I M C friends, ఇది హిమాలయ బెర్రీ జ్యూస్. హిమాలయ బెర్రీని సూపర్ ఫ్రూట్ అంటారు, ఇంకా సీ బక్తాన్ ఫ్రూట్ అని కూడా అంటారు. హిమాలయ పర్వతాల వద్ద లే లడక్ అనే ప్రాంతంలో ఇది పెరుగుతుంది. సింధు నది చుట్టుపక్కల ముళ్ళ చెట్లతో పాటు ఈ ఫ్రూట్ కూడా పెరుగుతుంది. ఇది పన్నెండు వేల ఎత్తు నుండి పద్దెనిమిది వేల ఎత్తులో ఇది పెరుగుతుంది. ఇది మైనస్ థర్టీ డిగ్రీస్ నుండి మైనస్ ఫార్టీ డిగ్రీస్ వరకు వాతావరణంలో ఈ ఫ్రూట్ పెరుగుతుంది. హిమాలయ బెర్రీ జ్యూస్ని అన్ని వయసుల వారు తాగొచ్చు. ఈ జ్యూస్ని టీనేజ్ వారు రోజు తాగ తాగటం వల్ల ఫేస్ మీద పింపుల్స్ రావు. పింపుల్స్ ఉన్నా మచ్చలు ఉన్నా పోయి ఫేస్ చాలా గ్లోగా కనబడుతుంది. ఎందుకంటే ఇందులో విటమిన్ సి అన్ని ఫ్రూట్స్ కంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు హిమాలయ బెర్రీ జ్యూస్ని రోజు తాగటం వల్ల వెయిట్ లాస్ అవుతారు. అంతేకాకుండా యవ్వనంగా కూడా కనబడతారు. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఏ డిసీజ్ రాకుండా చేస్తుంది. ఇది anti ageing, anti diseases, antioxidant and anti క్యాన్సర్గా ఇది పనిచేస్తుంది. దీనిలో ట్వంటీ సెవెన్ మెడిసినల్లీ యూజెస్ ఉన్నాయి. ఆరెంజ్లో కంటే ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. తోటకూరలో కంటే ఎక్కువ ఐరన్ ఉంటుంది. క్యారెట్లో కంటే ఎక్కువ బీటా కెరటిన్ ఉంటుంది. ఈ జ్యూస్ తాగటం వల్ల జలుబు, ఒబేసిటీ, క్యాన్సర్, లివర్ వ్యాధులు, బీపీ, షుగర్, గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు, ఇంకా గాయాలు మానటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకనే దీనిని సూపర్ ఫ్రూట్ అంటారు. ఈ సూపర్ ఫ్రూట్ని మనం డెమో చేద్దాం. ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో మనకి తెలుస్తుంది. కోసం నేను వాటర్ తీసుకున్నాను. వాటర్లో ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి అంటారు కదా, ఎంతవరకు ఎనర్జీ లెవెల్స్ ఉంటాయో మనం డెమో చేసి చూద్దాం. బల్బు చాలా తక్కువ వెలుగుతుంది. ఇప్పుడు మనము ఈ వాటర్లో హిమాలయ బెర్రీ జ్యూస్ కొంచెం మిక్స్ చేసి డెమో చూద్దాం. బెర్రీ జ్యూస్ కొంచెం వేస్తాను ఇప్పుడు నేను. ఇందాక చూసినట్లయితే చాలా లైట్గా బల్బ్ వెలిగింది. ఇందాక లైట్గా వెలిగింది కదా, ఇప్పుడు ఎంతవరకు వెలుగుతుందో చూద్దాం. మొత్తం ఫుల్గా వెలిగింది. అంటే హిమాలయ బెర్రీ జ్యూస్లో ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి అని అర్థం. ఈ ఈ హిమాలయ బెర్రీ జ్యూస్ని డైలీ తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ప్రతిరోజు ఫ్రూట్ జ్యూస్ తాగమని అందరూ అంటుంటారు కదా, ఈ జ్యూస్ తాగితే ఇంకా ఆరోగ్యంగా ఉంటారు.